మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వాతావరణం అయితే మారిపోయింది. హైదరాబాద్లో అయితే 2 గంటలుగా భారీ వర్షం పడుతోంది. ఎస్పెషల్లీ ఉత్తర తెలంగాణ వైపు అయితే పూర్తిగా వాతావరణం మారడమే కాదు, ఉరుములు మెరుపులతో ఈదురుగాలతో కూడిన భారీ వర్షం అయితే పడుతోంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈవెన్ వడగళ్ళు పడ్డట్టు కూడా మనకున్నటువంటి సమాచారం. మొన్న కూడా ఒక 10-15 రోజుల క్రితం ఇట్లాగే వర్షం దంచి కొట్టింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. క్యూములోనింబస్ మేఘాలు ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా ఎండ వేడిమి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు ఒక 10-15 రోజులకు ఒకసారి ఇట్లాంటి వర్షాలు, క్యూములోనింబస్ మేఘాలు ఫామ్ అయి వర్షాలు పడ్డటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇది ద్రోణి ప్రభావంతో వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా 3-4 రోజుల పాటు ఇట్లాంటి వర్షాలే ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. కొన్ని కొన్ని జిల్లాలకైతే ఈవెన్ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి. ఉక్కపోతతో అట్లాగే ఎండ వేడిమితో ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఎండ వేడిమి చాలా అంటే చాలా పెరిగింది. ఎండ కనిపించడానికి చాలా తక్కువ మోతాదు ఉంటుంది, కానీ ఆ హ్యూమిడిటీ కావచ్చు, హీట్ కావచ్చు, వడగాళ్ళు కావచ్చు, ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువ కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పుడు ఈ వర్షాల కారణంగా ఒక్కసారి కూల్ వెదర్ని అయితే అందరూ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. కానీ రైతులని మాత్రం గోస అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయల పిందెలు అట్లాగే మామిడికాయలు ఆల్రెడీ కోతకు కొన్ని ప్రాంతాల్లో కోతకు వచ్చిన పరిస్థితి, ఇంకొన్ని ప్రాంతాల్లో పిందె దశలో ఇంకా ఆల్మోస్ట్ ఇంకో 10-15 రోజుల తర్వాత మామిడికాయలు వచ్చే సీజన్. అట్లాంటిది ఇప్పుడు వడగళ్ల వాన కావచ్చు, ఈదురుగాళ్ళ వల్ల చాలా ప్రాంతాల్లో అయితే ఇప్పుడు మామిడికాయలు రాలిపోయి రైతులైతే లబోదిబో అని మొత్తుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పంటలు వస్తాయి కాబట్టి ఆ పంటలు పూర్తిగా ఈ వర్షానికి నానిపోయిన పరిస్థితి. రైతులైతే పాపం మిర్చి పంట, ఎస్పెషల్లీ ఈ మిర్చి పంటకు సంబంధించిన రైతులైతే చాలామంది అమ్మడానికని మార్కెట్కి తీసుకొస్తే అక్కడ అకాల వర్షం పడ్డంతో పూర్తిగా పంట నష్టపోతున్న పరిస్థితి, నీళ్లల్లో పంట కొట్టుకుపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లా వాతావరణం ఒకవైపు కూల్గా మారడంతో సాధారణ జనం అంటే మనం చాలా కూల్గా ఈ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ ట్రాఫిక్ విషయానికి వస్తే మాత్రం ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి సిటీలో కేవలం ఒక 15 నిమిషాలు భారీ వర్షం పడితేనే ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అట్లాంటిది గంట నుంచి కూడా దంచి కొడుతోంది వర్షం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎర్రమంజిల్ అటువైపు ఆ ప్రాంతాలు కావచ్చు, సికింద్రాబాద్ అటు పూర్తిగా భారీ వర్షం అయితే పడింది. దీంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. చాలా వరకు వాహనాలు అయితే ఎక్కడికక్కడ ఆగిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. ఇంకో చోట పిడుగుపాటుతో ఇద్దరు చనిపోయినట్టుగా మనకున్నటువంటి సమాచారం. అట్లాగే ఖైరతాబాద్లో ఒక హోర్డింగ్ కూలి ఒక మహిళకు గాయాలైనట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం అయితే ఉంది. సో దీన్ని బట్టి ఓవరాల్గా ఇప్పుడు వాతావరణం అయితే కంప్లీట్గా చల్లబడిపోయింది. అండ్ ఈ ఎఫెక్ట్ ఇంకా 3-4 రోజుల పాటు ఉంటుంది అని వాతావరణ శాఖ చెప్తోంది. అట్లాగే ఉత్తర తెలంగాణ జిల్లాలు ఇప్పుడు కామారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, అట్లాగే మెదక్ కొన్ని ప్రాంతాల్లో ఇట్లా చాలా చోట్లనైతే భారీ వర్షం పడింది. పూర్తిగా ఇంకో 2-3 రోజుల పాటు ఈ ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. అట్లాగే సెంట్రల్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఈ రోజు గంట క్రితం నుంచి కూడా వర్షం దంచి కొడుతుంది. చాలా చోట్ల అయితే ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ నిలిచిపోయిన సిట్యుయేషన్ కూడా కనిపించింది. సో టోటల్గా ఓవరాల్గా వెదర్కి సంబంధించి చూస్తే మాత్రం ద్రోణి ఎఫెక్ట్ వల్ల ఇది పూర్తిగా వాతావరణం అయితే చల్లబడిపోయింది. అట్లాగే ఈ వర్షం కూడా ఉంటుంది, ఇంకా 3 రోజుల పాటు వర్షం ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఉరుములు మెరుపులతో వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తోంది. ఛత్తీస్గఢ్ అట్లాగే నైరుతి మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో చక్రవాత ఆవర్తనం కొనసాగుతోంది. సో మధ్య మహారాష్ట్ర నుంచి కొమరన్ ప్రాంతం వరకు ఈ ఉత్తర దక్షిణ ద్రోణి ఈరోజు పూర్తిగా బలహీనపడింది. ఈ కారణంతోనే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఇంకా 4 రోజుల పాటు దీని ఎఫెక్ట్ ఉంటుందని అధికారులు అయితే చెప్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా కొనసాగుతోంది. ఏ ఏ జిల్లాలకు అంటే ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరం భీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. పూర్తిగా వాతావరణం అయితే మారిపోయింది. హైదరాబాద్లో అయితే 2 గంటలుగా భారీ వర్షం పడుతోంది. ఎస్పెషల్లీ ఉత్తర తెలంగాణ వైపు అయితే పూర్తిగా వాతావరణం మారడమే కాదు, ఉరుములు మెరుపులతో ఈదురుగాలతో కూడిన భారీ వర్షం అయితే పడుతోంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈవెన్ వడగళ్ళు పడ్డట్టు కూడా మనకున్నటువంటి సమాచారం. మొన్న కూడా ఒక 10-15 రోజుల క్రితం ఇట్లాగే వర్షం దంచి కొట్టింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. క్యూములోనింబస్ మేఘాలు ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా ఎండ వేడిమి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు ఒక 10-15 రోజులకు ఒకసారి ఇట్లాంటి వర్షాలు, క్యూములోనింబస్ మేఘాలు ఫామ్ అయి వర్షాలు పడ్డటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇది ద్రోణి ప్రభావంతో వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా 3-4 రోజుల పాటు ఇట్లాంటి వర్షాలే ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. కొన్ని కొన్ని జిల్లాలకైతే ఈవెన్ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి. ఉక్కపోతతో అట్లాగే ఎండ వేడిమితో ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఎండ వేడిమి చాలా అంటే చాలా పెరిగింది. ఎండ కనిపించడానికి చాలా తక్కువ మోతాదు ఉంటుంది. కానీ ఆ హ్యూమిడిటీ కావచ్చు, హీట్ కావచ్చు, వడగాళ్ళు కావచ్చు, ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువ కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇప్పుడు ఈ వర్షాల కారణంగా ఒక్కసారి కూల్ వెదర్ని అయితే అందరూ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి. కానీ రైతులని మాత్రం గోస అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయల పిందెలు, అట్లాగే మామిడికాయలు ఆల్రెడీ కోతకు కొన్ని ప్రాంతాల్లో కోతకు వచ్చిన పరిస్థితి, ఇంకొన్ని ప్రాంతాల్లో పిందె దశలో ఇంకా ఆల్మోస్ట్ ఇంకో 10-15 రోజుల తర్వాత మామిడికాయలు వచ్చే సీజన్. అట్లాంటిది ఇప్పుడు వడగళ్ల వాన కావచ్చు, ఈదురుగాళ్ళ వల్ల చాలా ప్రాంతాల్లో అయితే ఇప్పుడు మామిడికాయలు రాలిపోయి రైతులైతే లబోదిబో అని మొత్తుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పంటలు వస్తాయి కాబట్టి ఆ పంటలు పూర్తిగా ఈ వర్షానికి నానిపోయిన పరిస్థితి. రైతులైతే పాపం మిర్చి పంట, ఎస్పెషల్లీ ఈ మిర్చి పంటకు సంబంధించిన రైతులైతే చాలామంది అమ్మడానికని మార్కెట్కి తీసుకొస్తే అక్కడ అకాల వర్షం పడ్డంతో పూర్తిగా పంట నష్టపోతున్న పరిస్థితి, నీళ్లల్లో పంట కొట్టుకుపోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లా వాతావరణం ఒకవైపు కూల్గా మారడంతో సాధారణ జనం అంటే మనం చాలా కూల్గా ఈ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. బట్ ట్రాఫిక్ విషయానికి వస్తే మాత్రం ఎస్పెషల్లీ హైదరాబాద్ లాంటి సిటీలో కేవలం ఒక 15 నిమిషాలు భారీ వర్షం పడితేనే ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అట్లాంటిది గంట నుంచి కూడా దంచి కొడుతోంది వర్షం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఎర్రమంజిల్ అటువైపు ఆ ప్రాంతాలు కావచ్చు, సికింద్రాబాద్ అటు పూర్తిగా భారీ వర్షం అయితే పడింది. దీంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. చాలా వరకు వాహనాలు అయితే ఎక్కడికక్కడ ఆగిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. ఇంకో చోట పిడుగుపాటుతో ఇద్దరు చనిపోయినట్టుగా మనకున్నటువంటి సమాచారం. అట్లాగే ఖైరతాబాద్లో ఒక హోర్డింగ్ కూలీ ఒక మహిళకు గాయాలైనట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం అయితే ఉంది. సో దీన్ని బట్టి ఓవరాల్గా ఇప్పుడు వాతావరణం అయితే కంప్లీట్గా చల్లబడిపోయింది. అండ్ ఈ ఎఫెక్ట్ ఇంకా 3-4 రోజుల పాటు ఉంటుంది అని వాతావరణ శాఖ చెప్తోంది. అట్లాగే ఉత్తర తెలంగాణ జిల్లాలు ఇప్పుడు కామారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, అట్లాగే మెదక్ కొన్ని ప్రాంతాల్లో, ఇట్లా చాలా చోట్లనైతే భారీ వర్షం పడింది. పూర్తిగా ఇంకో 2-3 రోజుల పాటు ఈ ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. అట్లాగే సెంట్రల్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఈ రోజు గంట క్రితం నుంచి కూడా వర్షం దంచి కొడుతుంది. చాలా చోట్ల అయితే ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ నిలిచిపోయిన సిట్యుయేషన్ కూడా కనిపించింది. సో టోటల్గా ఓవరాల్గా వెదర్కి సంబంధించి చూస్తే మాత్రం ద్రోణి ఎఫెక్ట్ వల్ల ఇది పూర్తిగా వాతావరణం అయితే చల్లబడిపోయింది. అట్లాగే ఈ వర్షం కూడా ఉంటుంది. ఇంకా 3 రోజుల పాటు వర్షం ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఉరుములు మెరుపులతో వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తోంది. ఛత్తీస్గఢ్ అట్లాగే నైరుతి మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో చక్రవాత ఆవర్తనం కొనసాగుతోంది. సో మధ్య మహారాష్ట్ర నుంచి కొమరన్ ప్రాంతం వరకు ఈ ఉత్తర దక్షిణ ద్రోణి ఈరోజు పూర్తిగా బలహీనపడింది. ఈ కారణంతోనే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఇంకా 4 రోజుల పాటు దీని ఎఫెక్ట్ ఉంటుందని అధికారులు అయితే చెప్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా కొనసాగుతోంది. ఏ ఏ జిల్లాలకు అంటే ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరం భీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అలర్ట్ అయితే జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.